ఒకసారి వీడియో క్లిప్పింగ్లో ఒకసారి వినండి జూలై ఇరవై మూడో తారీఖున అప్పటి ఈవో అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయనే నియమించిన ఐఏఎస్ ఆఫీసర్ ఈవో ఆయన మాటలను ఒక్కసారి వినండి ఇరవై మూడో తారీఖున ఆయన అన్న మాటలు సౌండ్ పెట్టుమా సౌండ్ పెట్టి మొదటి నుంచి ప్లే చేయ नेटवर्क है ये तो चलिए बीच तुम्हारा तो हमारे मैनेजमेंट वालों जरूर थोड़ा मार्केट कर देगा फिर इतना ज्यादा बोलते हैं ना मैं तो जैसे आसान कुछ नहीं है अदल प्रेस नुमंडे अदल प्रेस न्यू आप इन वेल्प्रेस नुमंडे विस्तृत फैक्स विस्तृत फैक्स आते हैं ये फंसते हैं एंटरव

మరి క్లియర్ కట్గా ఇరవై మూడో తారీఖునే జులై ఇరవై మూడో తారీఖునే ఈవో వెరీ క్లియర్గా వాడకంలోకి తీసుకొని రావాలి రాలేదు అని చెప్పి ఇంత క్రిస్టల్ క్లియర్గా చెప్పినా కూడా రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి అన్నీ తెలిసి తాను ఏ రకంగా అబద్ధాలు ఆడాడో వినండవు గీకి బదులు యానిమల్ ఫ్యాట్ కూడా వాడారని లడ్లు తయారయ్యాయని భక్తులకు పంచారని భక్తులు తిన్నారని ఏకంగా సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి అన్ని తెలిసిన వ్యక్తి అబద్ధాలు ఆం మళ్ళీ సెప్టెంబర్ మళ్ళీ సెప్టెంబర్ ఇరవయో తారీఖున ఈవో మళ్ళీ ఇచ్చిన ఇంటర్వ్యూ చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిదో తారీఖున తాను ఈ మాటను మాట్లాడితే సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున అంటే చంద్రబాబు నాయుడు మాట్లాడిన మరుసటి రోజే సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖున ఏకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఈ ఎన్డిబి గుజరాత్ నుంచి తెప్పించిన ఈ కాన్ఫిడెన్షియల్ రిపోర్టును రిలీజ్ చేస్తారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున అంటే చంద్రబాబు నాయుడు పద్దెనిమిదో తారీఖున మాట్లాడతాడు అబద్ధాలు వల్ల వేస్తూ సెప్టెంబర్ పంతొమ్ పంతొమ్మిదో అంటే మరుసటి రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో నుంచి ఈ రిపోర్ట్ రిలీజ్ చేస్తారు ఈ ఎన్డిబి రిపోర్ట్ గుజరాత్ నుంచి వచ్చిన ఈ కాన్ఫిడెన్షియల్ రిపోర్టును తెలుగుదేశం పార్టీ ఆఫీస్ రిలీజ్ చేస్తుంది చేసిన తర్వాత మళ్ళీ ఇరవయో తారీఖున టీటీడీఈఓ టీటీడీఈఓ తాను ప్రెస్లో మాట్లాడుతూ తానేమన్నాడో ఒక్కసారి విందాం ఇరవై తారీఖున మళ్ళీ రీకన్ఫర్మ్ చేశాడు ఇవో ట్యాంకర్లలో వచ్చిన నెయ్యిని మేము వాడలేదు ఆ రిపోర్ట్స్ సరిగ్గా రాని నేపథ్యంలో ఆ రిపోర్ట్స్ను ఆధారంగా ఆ ట్యాంకర్లను వెనక్కి పంపించేశాము అని మళ్ళీ రీటరేట్ చేసినాడు మరొక్కసారి మళ్ళీ ధృవీకరించాడు ఇవ్వు ఇవ్వడమే కాక అఫీషియల్గా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఇరవయో తారీఖున ఆ మాట చెప్పాడు ఇరవై రెండో తారీఖున ఏకంగా ఈఓ తాను సంతకం చేసి ఇది ఈవో సంతకం తాను సంతకం చేసి గవర్నమెంట్కు రిపోర్ట్ ఇచ్చాడు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఆ రిపోర్ట్లో ఆయన ఏమని ఇచ్చాడు ఎక్కువ చదవం లేవు He was selected in e-tender, through e-tender that I selected. Started supply from 12th June, 2024, however his tankers, his two tankers on 6th July and two more tank tankers on 15th July were found to be of poor quality during our physical verification accordingly, four samples were sent to nddb lab, anand, nddp lab, anand, gujarat, confidentially for testing its quality. Confidentially, confidentially for testing its quality. the report was received on 16th july and twenty third July. The adulterated caugi tankers supplied by the dairy, dairy was returned back Vanaki Pampi Chesam and stopped further supplies from them and show cause notice was issued to them. నేను అడుగుతా ఉన్నా కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ తెలుగుదేశం పార్టీ ఆఫీసు సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున రెండు నెలల తర్వాత తెలుగుదేశం ఆ పార్టీ ఆఫీస్ నుంచి రిలీజ్ చేస్తారు ఈ గుజరాత్ నుంచి వచ్చిన ఈ ఎన్డీడీబీ రిపోర్ట్ నేను అడుగుతూ ఉన్నా ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఈవోఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున చంద్రబాబు నాయుడు ప్రెస్ స్టేట్మెంట్ అది కూడా ఒకసారి వినండి అంటే చంద్రబాబు నాయుడు ఇంత రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈవో ఇన్నిసార్లు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇంత చెప్పిన తర్వాత కూడా ఇరవై రెండో తారీఖున చంద్రబాబు నాయుడు మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి ట్యాంకర్లు వచ్చేసాయి దాన్ని వాడేశారు అని మళ్ళా అబద్ధాలు ఆడుతూ మళ్ళీ చెప్తాడు నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి కేవలం రాజకీయంగా లబ్ధి పొందేందుకు కేవలం రాజకీయంగా లబ్ధి పొందేందుకు ఈ మాదిరిగా స్వామివారి ప్రసాదం విశిష్టతను తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను వెంకటేశ్వర స్వామి ప్రసాదపు ప్రసాదానికి సంబంధించిన పేరు ప్రఖ్యాతలను ఈ మాదిరిగా అబద్ధాలతో తగ్గించడం కుట్రపూరితంగా అబద్ధాలతో తగ్గించడం అపవిత్రత కాదా అని అడుగుతా ఉన్నాం